రేపు జూన్ పదకొండున రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మనం ఒక పర్వదినం చేసుకోబోతున్నామండి. అదే మనకి స్కంద పంచమి అండ్ కుమార షష్ఠి. ఆ రోజు మంత్రాన్ని జపించడం వల్ల మనకు లభించబోయేటువంటి అద్భుతమైనటువంటి ఫలితం మనకి చాలా గొప్పదని చెప్పాలండి. వాటి గురించి అసలు మనం చెప్పనక్కర్లేదు, మనకి తెలిసిన విషయమే. పరమేశ్వరునికి గణపతి మరియు కుమారస్వామి వారు ఇద్దరు పిల్లలు. కుమారస్వామి వారిని చాలా శక్తి సంపన్నులు. ఆయన సేన అన్నిటికీ కూడా సేనలన్నింటికీ కూడా ఆయన అధిపతి. అటువంటి శక్తి సంపన్నులు, ఎటువంటి యుద్ధాన్నైనా అలవోకగా జయించగలిగేటువంటి మహాశక్తి సంపన్నుడు. అలానే ఆయన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భూమికి సంబంధించినటువంటి ఎన్నో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల నుంచి బయటపడేసగలిగేటువంటి శక్తి సంపన్నుడు. భూ వివాదాలున్నా, రుణ రోగ శత్రుబాధలు ఉన్నా సరే వాటన్నింటి నుంచి బయటపడగలిగేటువంటి శక్తి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఉందండి. ఎందుకంటే మనం కుజుడు అనేటువంటి గ్రహాన్ని నవగ్రహాలలో తొమ్మిది గ్రహాలలో కుజగ్రహం అనేది ఉంటుంది, ఇందులో ఉంటుందండి. ఆ గ్రహానికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారండి. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అనుగ్రహం మహాశక్తి సంపన్నులు. కుమార షష్ఠి రోజున లేదా సుబ్రహ్మణ్య షష్ఠి రాబోతుందండి. ఈ సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క అద్భుతమైనటువంటి మంత్రాన్ని అద్భుత మంత్రాన్ని జపించడం వల్ల మీ జీవితంలో మీకు వెంటాడేటువంటి రుణ రోగ శత్రు పీడల నుంచి మీరు బయటపడగలుగుతారు. ఆర్థికంగా ఎదగలిగిన శక్తి మీకు కలుగుతుంది. మీరు బ మీరు ఎప్పుడూ ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి వారు, ఆర్థికంగా ఇబ్బంది పడే వారికి ఉపయోగపడేటువంటి అద్భుత పరిహారం అండి. మనకి ఆషాఢంలో పంచమి వస్తుంది. శుక్లపక్షంలో వచ్చేటువంటి పంచమిని స్కంద పంచమి అంటారండి. అలానే కుమార షష్ఠి అని షష్ఠి అంటారండి. ఈ రెండు తిథులు కూడా చాలా శక్తివంతమైనవి. ఈ రోజుల్లో మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధించినట్లయితే మనకు విశేష ఫలితం కలుగుతుంది. భూ వివాదాల నుంచి బయటపడగలుగుతాం. ఎప్పుడూ ఇల్లు కొనుక్కోవాలనే సమస్య, అప్పుల సమస్య, కష్టతరమైనటువంటి జీవితం అనుభవిస్తున్నటువంటి వారు కూడా వాటి నుంచి బయటపడే అవకాశం అండి. రేపు రాబోయేటువంటి అంటే స్కంద పంచమి రోజున చాలా చాలా పదకొండవ రేపు మనకి జూలై పదకొండవ తేదీన రెండు వేల ఇరవై నాలుగులో వస్తుందండి స్కంద పంచమి కుమార షష్ఠి. చాలా చాలా విశేషమండి. మీరు రేపటి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఫోటో కనుక ఉన్నట్లయితే, లేక పార్వతీ పరమేశ్వరుడు ఉన్నటువంటి ఫ్యామిలీ ఫోటో ఉంటుంది కదండి, దానికి చక్కగా మీ ఎర్రని పుష్పాలతో పూజించి స్వామి వారి ముందు నేతి దీపాన్ని కానీ నువ్వుల నూనెతో కానీ దీపం వెలిగించి ఓం సం శరవణ భవ అనేటువంటి మంత్రాన్ని చదువుకోండి. లేక ఓం శరవణ భవాయై నమః, ఓం శరవణ భవాయై నమః అనేటువంటి మంత్రాన్ని జపించుకోవాలి. ఈ మంత్రాన్ని చక్కగా నూట ఎనిమిది సార్లు జపించుకోండి. లేక మీకు ఓపిక ఉన్న జటిలమైనటువంటి సమస్యలు, కష్టతరమైనటువంటి పరిస్థితులు ఉన్న రేపటి రోజున ఒక వెయ్యిన్నొక్క ఎనిమిది సార్లు అన్న చదివి మంత్రం జపించి పాయసాన్ని కానీ బెల్లాన్ని కానీ స్వామివారికి నైవేద్యం పెట్టి ఈ విధంగా ఏ విధంగా చేస్తే మాకున్న రోగ శత్రుపీడలన్నీ తొలగిపోతాయి, భూ వివాదాల నుంచి బయటపడగలుగుతారు. ఇబ్బందికరమైనటువంటి జటిలమైనటువంటి సమస్యల నుంచి మీరు బయటపడగలగడానికి, సంతానం లేని వారికి సంతానం కలగడానికి, ఇల్లు కొనుక్కుందాం డబ్బులు ఉన్నా ఇల్లు కొనుక్కోలేనటువంటి వారికి ఇటువంటి చక్కగాని ఇల్లు, వాహన ప్రమాదాలు, దుర్ఘటనలు, ఆపరేషన్, చికాకు ఇలాంటి అన్ని భయంకరమైనటువంటి పరిస్థితుల నుంచి యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి. తరచూ ఏదో సమస్యలతో ఇబ్బంది పడుతున్నాం, కోర్టు చుట్టూ తిరుగుతున్నాము అనేటువంటి ఇటువంటి అన్ని సమస్యలకు ఒకటే ఒక్క పరిహారం అండి. ఇది మనల్ని కాపాడేస్తుందండి. ఇది చాలా అద్భుతమైన పరిహారం అండి. ఈ ఫలితం మీకు మంచి ఫలితం అనేది కలుగుతుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.